చిన్న కుర్రాడైతే వాడు అడిగింది ఇచ్చేస్తాం, ఓకే. పెద్దవాడైతే ఏం చేస్తాం?
చెప్తాం.
వాడు అడిగింది ఇచ్చేస్తామా?
లేదు, చెప్తాము.
చెప్తాం.
ఉమ్,
సో చిన్నప్పుడు వాడు మూడేళ్ళ పిల్లవాడు ఏం చేస్తాం? పదేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చినప్పుడు చేస్తామా? కానీ no, will reason, will ask why you want that, what is necessary, what is priorities.
um,
అవునా కదా?
ఉమ్,
చిన్న మూడేళ్ళ పిల్లల ప్రయారిటీస్ ఏమంటారు? వాడు కావాలంటే వాడు ఇచ్చేస్తాం అంతే, అంతే. సో సోల్స్ చిన్నగా ఉన్నప్పుడు అడిగింది ఇచ్చేస్తాం. కొంచెం పెద్దగా అవుతున్న కొద్దీ అడిగింది ఇవ్వం, వాడికి నిజంగా కావాల్సింది ఇస్తాం. వాడికి కావాల్సింది వాడికి తెలుసో తెలియదో కూడా తెలియదు, వాడికి తెలియదు, వాడికి వాడికి తెలియకపోవచ్చు, కానీ మనకి తెలుసు వాడికి ఏం కావాలో అది ఇస్తాం. వాడు అడిగింది మనం ఇవ్వం, వాడికి కావాల్సింది మనం ఇస్తాం.
ఉమ్. అవును.
ఇంకా పెద్దగా అయితే ఎన్లైటన్ అయిపోయిన తర్వాత ఏమి ఇస్తాం వాడికి?
అంటే ఇవ్వక్కర్లేదు సార్, తనకే తెలుస్తుంది కదా.
వాడికి ఏమి ఇవ్వం, వాడి ద్వారా ప్రజలకు ఏది కావాలో అది అందిస్తాం.
ఉమ్, ఓకే.
అర్థమైందా?
ఉమ్,
ఎన్లైటన్ ప్రజలకు డబ్బులు ఇచ్చామనుకో, వాడు అందరికీ డబ్బులు సరఫరా చేస్తాడు, కనుక వీడికి డబ్బులు ఇస్తాం, వీడి ద్వారా డబ్బులు అక్కడికి పోవాలని చెప్పేసి.
ఉమ్, ఓకే.
సో ప్రజలకు ఏం కావాలో అది వీడికి ఇస్తాం. ఫస్ట్ స్టేజ్లో వీడికి ఏం కావాలో అది ఇస్తాం. రెండోసారి వీడికి ఏది అవసరమో అది వాడికి ఇస్తాం, కావాలో కాదు. మూడోసారి పక్క వాళ్ళకి ఏది అవసరమో అది వాడికి ఇస్తాం, వీడి ద్వారా పక్క వాళ్ళకి ఇస్తాం. ఛానల్ ఉందా కదా?
ఓకే. ఉమ్, ఎస్.
అలా. So they are the three stages. Understand?
Yes.
First stage ఏంటి? అడిగింది వచ్చేస్తుంది.
ఏది కావాలో అడిగింది ఇచ్చేస్తాం.
రెండో స్టేజ్
ఏది అవసరమో అది ఇస్తాం.
అవసరమైనది అది ఇవ్వబడుతుంది, అడిగింది ఇవ్వబడదు.
ఎస్.
అవసరమైనది అత్యవసరమైనది ప్రయారిటీస్లో.
ఇవ్వబడు. ఉమ్,
మూడవది పక్క వాడికి ఏం కావాలో అది వీడి ద్వారా ఇస్తుంది. సో పక్క వాడికి హీలింగ్ కావాలనుకో, వీడికి హీలింగ్ పవర్స్ ఇస్తాం. ఈవిడ చేతి ద్వారా ఎక్కడ పెడితే అక్కడ హీలింగ్ జరుగుతుంది. ఆ హీలింగ్ ఈవిడి కోసం కాదు, పక్క వాడి కోసం.
ఉమ్,
ఆ విధంగా.
Okay.
Right,
yes.
Good. నేను అనుకున్నది జరగటం లేదని అనుకుంటాను అంటే నువ్వు ఆ స్టేజ్లో లేవోయ్, నువ్వు నువ్వు కొంచెం ఎదిగావు, నువ్వు ఆత్మ ఎదిగింది.
ఓకే.
వాడి ఆత్మ వాడికి ఎదిగిందని వాడు తెలియదు. వాడు నాకు అది కావాలి, నేను అడిగా సంకల్పం చేసిన రాలేదా అంటాడు. నీకేంది అనుకున్నది జరగదంటే నీకు అది నువ్వు ఎదిగే వరకు అది నీకు అవసరం లేదు. అవసరం అంటే వచ్చేది, అది అవసరం లేదు. అవసరం లేదు కానీ ప్రజల కోసం నువ్వేదో మాయలో పడి నువ్వు కోరుకుంటున్నావు అంతే. నీకు నిజంగా అవసరం లేదు. నిజంగా అవసరం ఉంటే తప్పకుండా ఇవ్వబడుతుంది.
ఏమరా మంజు, ఇండియా ఓడిపోతుంది.
లేదు, గెలుస్తుంది. ధోని ఉన్నాడు సార్ ఇంకా.
వాడు బాస్ తినేస్తాడు రా వాడు.
లేదు, లాస్ట్ బాల్ ఫినిషింగ్ చేసేసాడు సార్.
వాడు బాస్ తినడంలో ఎక్స్పర్ట్ వాడు.
విశ్వమంతా మీరే కదా సార్, ఎవరు గెలిస్తే?
అది వేదాంతం అని వేదాంతం. No Vedantam here. అక్కడ Saying Vedantam.
Only India. అది ఏదో తెలియదు ఇంకా. ఇండియా గెలవాలి.
So okay, proceed. In which stage are you? One or two or three?
Obviously one is done sir. One is done sir. Like టూకి త్రీకి మధ్యలో ఉన్నాను sir.
Okay.
Sometimes two and sometimes three.
Okay. To know exactly where you are is called a self-realization.
Yes.
That is the meaning of self-realization. Understand? You must know in the scale of evolution where you are. What you have already gone through, what is yet to come. When you know about that, you are self-realized person. In the scale, you must, you must know where you are. So you exactly know where you are.
Okay. Yes.
Between two and three.
Yes.
Good. Hmm. ఇంకేమి ఎలా జరుగుతుంది ఇక్కడ?
చాలా అద్భుతంగా జరుగుతుంది సార్.
అవునా?
ఎంత అద్భుతం, ఇంతమంది మాస్టర్లు కష్టపడి ఎంత తొందరగా పూర్తి చేశారు సార్. ఎంత సౌందర్యంగా, ఎంత బృందావనంలా తయారు చేస్తారు సార్.
అంతే.
నిజంగా మాస్టర్లు అందరికీ చెప్పట్లేదు, బాగా తయారు చేశారు. అలా తయారు చేసుకున్నారు మీరు.
ఉంటున్నారా పోతున్నారా?
ఉంటాను సార్, నేను వెళ్ళను, ఉంటాను సార్.
ఉంటారా?
ఇరవై రాత్రికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తానండి. మళ్ళీ ఇరవై ఒకటి రాత్రికి కానీ ఇరవై రెండు ఇరవై ఆరు కానీ ఒక్కరోజే ఉంటాను.
వీడేసాం వేసాడు డబ్బులు ఉన్నావా? బాగుంది.
ఇక్కడ కొంతమంది చుట్టుపక్కల వాళ్ళందరూ ధ్యానానికి వస్తారండి పౌర్ణమి రోజున. ఇక్కడ రాలేనన్న వాళ్ళ కోసం ఆ రోజు ఒక్క రోజు పెట్టామండి సార్. మూడు రోజులు పెట్టేవాళ్ళం, ఈసారి ఒక్క రోజు పెట్టాం. ఒక వికెట్ వికెట్ పడిపోయింది సార్.
ఏమైంది?
నిలబడతాటండి సార్, ఒప్పేసుకున్నా.
అవునా? క్లీన్ బోల్డా?
మీరు ఎక్కడ నిలబెట్టుకుంటారో నిలబెట్టుకోండి.
ఇష్టం.
ఆహం అనేదండి. రాత్రి మీరు అంత చెప్పిన తర్వాత నేను నిలబడతాను.
అద్దం పట్టుకోవాలి అంతే. ఏం కష్టం చెప్పండి అద్దం పట్టుకోవడం.
ఇదేంటంటే
వాడి మొహం వాడికి కనబడుతుంది అద్దం పట్టుకుంటే. అది అంతే, ఏమీ లేదు.
మరి రాయగండి దించారు.
మనం అద్దం పట్టుకోకపోతే వాడి మొహం వాడికి కనబడుతుంది.
అంతవరకు మా ఆయన ఒప్పుకోడు, మా మామయ్య గారు ఒప్పుకోరు అనేదండి.
వస్తాడు వాడి మ్యాచ్ తెలుగు పంపారు రావద్దు.
మీరు ఎప్పుడైతే మొత్తం చెప్పారో రాత్రి అద్దం పట్టుకుంటానన్నాడు.
అది అంతే, అంతేగాని ఏమీ లేదు. ఏముంది కదా, ఆ డిపాజిట్ అమౌంట్ కట్టడం, కరెక్ట్గా ఫిలప్ చేయడము, పది మంది సంతకాలు తీసుకుని పత్రిక ఇచ్చేయడం, తర్వాత అద్దం పట్టుకోవడం అంతే. మన పని మన కాగితాలు పంచిన ఖర్చు ఖర్చు పెడతాం మనం, మనకి అలవాటు అది, అద్దం పెట్టుకుంటాం అంతే. అర్థమైందా? Very simple.
Related
Visakhapatnam one nought two Visakhapatnam టూలో నుంచి ఉంటుంది.
మనకి అద్దం పట్టిన పుణ్యం వస్తుంది,
సిక్స్
తెలిసిందా? అద్దం పట్టిన పుణ్యం వస్తుంది, వద్దా? అంతే.
కావాలి కావాలండి.
అదే మరి పుణ్యం కాబట్టి ఒక మంచి కార్యక్రమం చేయాలి. మంచి కార్యక్రమం అద్దం పట్టడం.
మీరు చేయమంటే చేసేస్తాను సార్.
నేను అందరికీ చెప్తాను చేయమని, అందరి ముందు నిల్చోవడానికి లేదు అక్కడ, కొంతమందికే ఉంది,
ఉమ్.
అందరికీ లేదు ఛాన్స్, కొంతమందికే ఉంటుంది ఛాన్స్. చెప్తాం, అందరికీ చెప్తాం. ఒకరి తప్ప ఇంకోటి కాదు కనుక కనుక అందరికీ చెప్తాం మనం. వాళ్ళకి పుణ్యం చేసుకునే ఉంటే అప్పుడు వాళ్ళు చేస్తారు, అర్థం పట్టుకుంటారు. అలాగే సింప్లెస్ట్ థింగ్, ఏ ఏమీ లేదు. ఏ భూతము ప్రేత ఏ భూతము ప్రేతము లేదు
ఈ రకంగా ఉమ్, బయటకు వచ్చి ధ్యాన ప్రచారం చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాను.
అంతే. ఇదే ఇదే గట్టిగా బయట రావడానికి ఇదే విషయం అంతే.
ఉమ్.
భూతాలు ప్రేతాలు ఎక్కడా లేవు. పోరా
జాదవ్.
యాదవ్ వచ్చాడా? కొట్రా నా కొడక.
కొడతాడు జాదవ్.
ఏమయ్యా బాబు, ఏ ఇండియా గెలవాలి.
వస్తారండి ఖచ్చితంగా. మొన్న గెలిపించామండి దగ్గరుండి, ఇవాళ అలా గెలిపించేస్తారు సార్ అందరిని కూడా.
ఏ ఈ అబ్బాయి కుర్చీ వేయండి, ఏ గెలిపిస్తాట.
సతీష్ బాబాయ్ అంటే ఇంకా బాగా గెలిపిస్తారు సార్. జ్యోతాకు
కుర్చీ
సతీష్ బాబు
సతీష్ బాబాయ్ ఇద్దరు అసలు
కుర్చీ కుర్చీ కుర్చీ
రాణి మేడం గుర్తొస్తుందండి.
ఫుల్ స్లోగా నడిచారు.
నువ్వంటే చాలా ఇష్టమయ్యా నాకు.
మాకు టైమింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి సార్.
అవునా?
నిజంగా ఎక్సలెంట్ టైమింగ్. నైన్ స్టార్ట్ అవుతుంది, సిక్స్ ఎండ్ అవుతుందండి.
అంతే.
మిగతా కార్యక్రమం చూడడానికి అవుతుంది. అడ్మినిస్ట్రేటివ్ టీంకి కొంత ఊరు పిలుచుకోవడానికి ఇచ్చారు.
అది
మామూలుగా అయితే ఉదయం ఐదు నుంచి రాత్రి పదకొండు దాకా పరే మరుగు.
అది బాబు అవన్నీ అక్కడ అయిపోయి ఇది బోనస్.
కరెక్ట్ అండి.
ఇది
ఓన్లండి,
ఇది బోనస్ మహాచక్రం ఇది.
చాలా బాగుంటుంది,
రిలాక్స్ చెప్పండి.
అర్థమైందా?
చాలా రిలాక్స్ ఉందండి. సాయంత్రం అయిన తర్వాత అందరూ మాట్లాడుకోవడానికి ఏంటి, ఒక స్నానం చేయడానికి సజ్జించడానికి కరెక్ట్ టైం సరిపోయింది సార్.
మంట వేసుకుని కూర్చోవాలి అంతే రాత్రి.
అంతేనండి.
అదే అర్థమైందా? అది అంటే పరిగెత్తేది పరిగెత్తేది ఇది పరిగెత్తేది లేదు.
లేదండి, కరెక్ట్ అలాగే ఇచ్చారండి. అందరూ అదే అనుకుంటాం, టీం అంతా కూడా
అవునా? ఇది భోజనాన్ని బాగా చేయడం అంతే, అదే ఇంపార్టెంట్ ఇక్కడ.
అంతేనండి,
చాలా బాగున్నాయండి భోజనం,
చాలా బాగా
బాగున్నాయా?
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
Very good.
ప్రతి ఐటమ్ చాలా చాలా బాగుంది. బాగా చేస్తారు.
ఇక్కడ ఓన్లీ భోజనం, ప్రకృతి కొండల మధ్య భోజనం ఎంజాయ్ చేయడం, అందుకోసం ఇది.
టెన్ స్టార్ అన్నది టెన్ స్టార్.
అంతేనండి.
అర్థమైందా?
ఉగాది వేడు
లాస్ట్ టెన్ డేస్ కూడా అలాగే చేశామండి. లాస్ట్ టెన్ డేస్ కూడా ఒకటో తారీఖు వర్క్ స్టార్ట్ అయింది నుంచి శుభ్రం చింత చెట్టు కింద మధ్య డైనింగ్ టేబుల్ అన్ని వేసుకొని దేనికి అక్కడ రాజీ పడలేదండి.
అంతే
వర్క్ ఎలా చేసాం, భోజనం అలాగే చేసామండి పది రోజులు కూడా.
అంతే. That is my idea, enjoy, that's all. Okay, పొద్దుగూకుల work కాదు,
అంతేనండి.
ఎంజాయ్. ఏం మేడం, కానీ ఇక్కడ ఎంజాయ్ గెలిస్తే కదా ఎంజాయ్మెంట్ నాకు.
గెలుస్తుందండి ఇప్పుడు గెలుస్తుంది.
ఓడిపోతే ఏడిపే, రోజు ఏడుపు, ఏడిపే ఏడుపు అట్లా.
ఉగాది వేడుకలకు కూడా ఇక్కడ వీళ్ళనే రమ్మన్నారండి భోజనాలకి వండడానికి.
అవునా? మంచిది, ఆ మంచిది మంచిది. టెన్ స్టారా?
టెన్ స్టార్
ఓయమ్మా,
అప్గ్రేడ్ అయింది.
ఒకటే రోజు,
మీరు ఎన్ని రోజులు ఇస్తారు ఇది?
ఒకటే రోజు
సరే సార్, అలాగే మీరు ఎలాగంటే అలాగే.
One day match. ఇది test match, seven day matches.
Two hundred percent India గెలుస్తుంది సార్, అంతే. Decide, no way.
Hundred percent చాలా నాకు. టూ హండ్రెడ్ పర్సెంట్
Two hundred percent గెలవకుంటే ఇంకోసారి నేను రాను మీ దగ్గర,
పీడా వదిలిపోతుంది పో.
అంతే.
అయిపోయింది.
ముందే ఒకటే మాట, ఒకటే శాసనం.
ఒకరోజు వన్ డే మ్యాచ్. ఓకే, ఎప్పుడు డేట్?
గెలుస్తుంది, అయిపోయింది. ఇండియా సిరీస్ వచ్చేసి
ఏప్రిల్ ఆరు ఆరు ఇచ్చారు కదండి, ఏప్రిల్ ఆరు అండి.
ఏప్రిల్ ఆరా?
అంత ఊరికే మాయలోళ్ళు.
ఇచ్చామా? ఇచ్చేసామా?
ఇచ్చేసారు కదా.
ఇండియా గెలుస్తుంది, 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 అంతే. ఇప్పుడు సృష్టి ధర్మం, సృష్టి ధర్మం ఇండియా గెలవడమే. ఇండియాలో ఉన్నది పత్రిజీ, అంతే. That is. ఊరికే ఇదంతా, ఊరికే ఇదంతా ఎగ్జైట్మెంట్, ఊరికే ఓవర్.
Thirty four four five కొట్టమ్మా ధోని.
వాడు బాల్ వదిలిపెట్టి తింటున్నాడు వాడు ధోని గాడు.
ఏం తిన్నా తిన్నా పర్లేదు సార్, వాడు ఏం చేస్తాం, ఎవరో ఒకరు ఉంటారు.
వరల్డ్ కప్ సాధించి
ఇప్పుడు గెలుస్తారు సార్ ఈరోజు.
ఇంకా
కూర్చోన్నారు అందరికీ ఇచ్చేటట్టు అందరు కూర్చోన్నారు.
రమణి మేడం హ్యాపీయా?
Sydney, Australia, Australia.
happy చాలా ఆనందం సార్. వచ్చారు,
నన్ను కాదు, ఎవరితో.
చాలా అద్భుతం చేశారు. ఎక్కడంటే అక్కడ అద్భుతమే కదా.